ఎన్టీ రామారావు గారు చూపించిన చొరవ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్క నేను వస్తానే ప్రాణదాన కార్యక్రమాన్ని నేను ప్రారంభించాను. ఆ ప్రాణదాన కార్యక్రమాన్ని ప్రారంభించి సిమ్స్ హాస్పిటల్లో నేను ఆ కార్యక్రమం ప్రారంభించి వెంకటేశ్వర స్వామికి ఆ రోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా లాంఛనాలు సమర్పించే పరిస్థితిలో నా మీద ఇరవై మూడు క్లేమోరు మైన్స్ బ్లాస్ట్ చేస్తే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడిన విషయం మరొక్కసారి మీ దృష్టి తీసుకొస్తున్నా. ఆ తర్వాత నేను ఆ కార్యక్రమం సాగుతూ ఉంది. మళ్ళీ కొత్తగా నేను శ్రీవారి సేవకులను ఒక కార్యక్రమం పెడితే శ్రీవారి భక్తులు ఈరోజు మీరు చూస్తే బ్రహ్మాండంగా వాలంటరీ సర్వీసులు చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు మొన్నే ఇంకొక కార్యక్రమం కూడా ప్రారంభించాను. ఆ కార్యక్రమం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ప్రతి ఒక్క క్యాపిటల్లో ఉండాలి, భారతదేశంలో అన్ని రాజధానుల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉండాలి. ఇంకొక పక్క ప్రపంచంలో హిందువులు ఎక్కడుంటే అక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టాలని సంకల్పించామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఐదు వేల దేవాలయాల్ని, వెంకటేశ్వర స్వామి దేవాలయాల్ని గ్రామీణ ప్రాంతాల్లో కూడా నిర్మాణం చేయాలని సంకల్పించాం. వేద పండితుల కోసం ఇప్పుడే స్వామిగారి ఆదేశాల ప్రకారం దగ్గర దగ్గర ఏడు వందల మందికి ప్రత్యేక శిక్షణలు ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఆనరేరియం ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇప్పుడే వారు ఒక మాట చెప్పారు, ఈరోజు మన కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉందంటే ఇలాంటి కంచి లాంటి పీఠాలు చాలా కృషి చేశాయి. ఈరోజు ఒకే మాట చెప్తున్నాను, ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్ళండి, ఏ దేశంలో లేని కుటుంబ విలువలుండే ఏకైక దేశం భారతదేశం అని చెప్పి మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అది అమెరికాకి వెళ్ళండి, ఆస్ట్రేలియాకి వెళ్ళండి, ఆఫ్రికాకి వెళ్ళండి, లేకుంటే యూరోప్కి వెళ్ళండి, ఏ దేశంలో ఇలాంటి కుటుంబ వ్యవస్థలు లేవు. అలాంటి కుటుంబ వ్యవస్థ వారసత్వంగా వచ్చిందంటే దానికి కారణం ఆ రోజు ఏదైతే శంకరాచార్య గారు ఒక విలువల్ని ప్రమోటింగ్ చేశారో అక్కడి నుంచి ఎన్నో మంది ట్రస్టులు కానీ దేవాలయాలు కానీ చేశారు. దాని ప్రభావమే ఈరోజు భారతదేశ కుటుంబ వ్యవస్థ అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, ఒక మంచి సమయం, చాలా సంతోషం. ఈరోజు ఎన్ని హాస్పిటల్స్ కట్టినా ఓసారి ఇలాంటి సంస్థలు చాలా అవసరం. మనకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తారు కానీ మానసిక ఆనందాన్ని, లేకుంటే మానసిక వికాసాన్ని కల్పించే ఏకైక సంస్థలు ఈ యొక్క స్పిరిచువల్ సెం రిలీజియస్ సెంటర్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ సంస్థలు లేకపోతే మనకందరికి ఇంకా పిచ్చి పట్టేది, ఇంకా చాలా మెంటల్ హాస్పిటల్ కట్టేవాళ్ళు. అందుకే ఏదైనా సమస్య వస్తే ఎవరైనా దేవుడి మీద భారం వేస్తాం. ఆ భారం వేసి అక్కడి నుంచి మానవ ధర్మాన్ని మనం పాటిస్తే ఆటోమేటిక్గా సమస్య పరిష్కారం అవుతుంది. అదే ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది. ఎంత పెద్ద శాస్త్రవేత్తలైనా కడాన దేవుని పైన భారం వేస్తున్నారు తప్ప ఇంకోటి కాదు. ఇక్కడ కామకోటిని చూశాను. I I T Chennai director, I I T Madras director, one of the best institute in India, టెక్నాలజీలో ఆయన ఎక్స్పర్ట్. కానీ ఇక్కడ మాత్రం ఈ ధర్మాన్ని కాపాడడానికి మాత్రం నిజమైన భక్తుడుగా ఇక్కడుంటాడు. అది విశిష్టత అని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. అదొక నమ్మకం, అదొక ట్రస్ట్, అదే ఈ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంది. అలాంటి నమ్మకాన్ని కాపాడుతూ వచ్చినటువంటి ఇలాంటివి పూజ్య స్వామీజీలందరినీ, మన స్వామిని ముఖ్యంగా నేను అభినందిస్తూ, అదే మాదిరిగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ హాస్పిటల్ విషయంలో మాత్రం మీరు చేసే అన్ని కార్యక్రమాలకి, మంచి కార్యక్రమాలకి నేను పూర్తిగా అండగా ఉంటానని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
సర్వేంద్రియానం నయనం ప్రధానం, మానవ సేవే మాధవ సేవ అని తెలియజేసి వారి చేతుల మీదుగా శంకర ఐ హాస్పిటల్ను ప్రారంభించినటువంటి, మరి ముఖ్యంగా ఈనాటి కార్యక్రమంలో మన అందరికీ కూడా తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. అదేవిధంగా హాస్పిటల్ తరపు నుంచి కూడా మరి తమ బిజీ స్కెడ్యూల్లో ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి వారి మంచి మనసుతో మన అందరికీ కూడా ఆశీర్వాదం అందించి ముఖ్యంగా శంకర ఐ హాస్పిటల్ను ప్రారంభించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి ధన్యవాదములు తెలియజేస్తూ మరి ప్రజలందరూ కూడా ఈ సేవలను సద్వినియోగపరచుకోవాలని వారి యొక్క సందేశం. ముఖ్యంగా చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ కూడా కంటి సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ కూడా శంకర ఐ హాస్పిటల్ వారు అందిస్తున్నటువంటి నేత్ర వైద్య సేవలను ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
మరి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. మరి వారి బిజీ స్కెడ్యూల్లో ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి హస్తాలతో శంకర ఐ హాస్పిటల్ను ప్రారంభించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి ఆచార్యులు వారు ఆశీర్వచనం అందిస్తూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా విన్నవించుకుంటున్నాం. గమనించాలి, ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతికి అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి యొక్క ప్రజెన్స్ తో మరి ఈ రోజు శంకర ఐ హాస్పిటల్ ను గొప్ప ప్రారంభించి గొప్పగా వారి యొక్క బృహత్తరమైనటువంటి మనసుతో మనందరికీ కూడా ఆశీర్వాదం అందించి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదం తెలియజేస్తున్నాను. దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నా. Now we request Doctor Sudhakar గారు ఫ్రమ్ శంకర ఐ హాస్పిటల్ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఓట్ ఆఫ్ thanks తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అందరినీ కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
శుభ సాయంత్రం. అందరూ ఇంకా జాతీయ వందనం అవ్వలేదు, రిక్వెస్ట్ చేస్తున్నాను అందరిని చూసామని.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
శుభ సాయంత్రం. ఈరోజు పరమ పూజ్యులైన కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారికి మా పాదాభివందనములు. మీ దీవెనలు ఎల్ మా మీద ఎల్లప్పుడూ ఉంటాయని మా ప్రగాఢ నమ్మకం. గౌరవనీయులైన మన్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు తన అమూల్య సమయం కేటాయించి అత్యాధునిక మా ధన్యవాదాలు. Hello hello yes Union Minister Pemmasani Chandrasekhar గారికి మా నమస్కారం. This is an institution that upholds the highest level of ethics and integrity in delivering eye care, the compassion and wherewithal to reach the most downtrodden. Thank you, sir, for coming. Ponnuru శాసన